Hello hi friends, welcome to our channel M S vlog Telugu YouTube channel. Kandoor చేస్తున్నారు అంటే ఒక దర్గా దగ్గర ఉంటుంది. దర్గా దగ్గర వచ్చి కందూరు గొర్రెపట్టలు తీసుకొచ్చి అటెండ్ చేసి గొర్రెపట్టలు తీసుకొని కందూరు అనేది దాంతో దాన్ని బట్టి చేయడం జరుగుతుంది. వాళ్ళ మొక్కుబడి కోసం చేస్తాడు ఇక్కడ. లొకేషన్ మాత్రం సూపర్ అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్ ఇక్కడ. ప్రతి వన్ ఇయర్కి వచ్చేసి ఒకసారి ఇక్కడ మే మూడు తారీఖు ఉర్సు ఉత్సవాలు అనేది జరగడం జరుగుతుంది ఇక్కడ. ప్రతి ఇయర్ వన్ ఇయర్కి ఒకసారి మే నెల మూడో తారీఖు నాడు ఉర్సు ఉత్సవాలు అనేది జరుగు జరుగుతుంది ఇక్కడ. ఫుల్ క్రౌడ్ ఉంటుంది అప్పుడు. మిగతా రోజులు అయితే నార్మలే. ఇక్కడ దర్గా ఉంటుంది, దర్గా దగ్గర ఉర్సు ఉత్సవాలు జరుగు జరిపించడం అనేది జరుగుతుంది ఇక్కడ. చింత చెట్లు మాత్రం హైలైట్ ఇక్కడ, సూపర్. అంటే అసలు ఎంత లొకేషన్ ఎవ్రీ అసలు ఈ ఇక్కడ కనిపించే ప్లేస్ మొత్తం ఫుల్ మొత్తం క్రౌడ్. ఎంత అంటే అసలు అసలు బీభత్సంగా ఉంటుంది ఆ ఫెస్టివల్ వచ్చినప్పుడు మాత్రం. ఎంత ఫుల్ టెంట్లు అంతా ఫుల్ పబ్లిక్ ఉంటారు అనమాట ఇటు సైడ్ వచ్చేసి మొత్తం. చింత చెట్లు మొత్తం చింత చెట్లే ఉన్నాయి ఇక్కడ. One two three four five ఒక ముప్పై దాకా ఉంటాయేమో ఇట లెక్క పెట్టుకుంటూ పోతుంటే ముప్పై దాకా ఉంటాయి ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మటన్ బోటి అనేది రెడీ చే రెడీ చేస్తున్నారు. బోటి ఆల్రెడీ మటన్ అయిపోయింది, చికెన్ కూడా కంప్లీట్ అవుతుంది. చికెన్ కంప్లీట్ అయ్యి పక్కన పెట్టారు. రైస్ కూడా కంప్లీట్ అయింది. మటన్ బోటి ఇది బోటి అనేది రెడీ చేస్తున్నారు. బోటి ఎట్లా చేస్తారో అయితే మనకైతే తెలియదు, మనకైతే పెద్ద ఎక్స్పీరియన్స్ అయితే ఏం లేదు. జస్ట్ తినడం వరకే మన ప్లాన్ వచ్చేసి. బాగా కలపాలంటే దాన్ని ఎటెటనో చేస్తారు మొత్తానికి అయితే, మనకైతే ఏం తెలియదు. ఇక్కడ మటన్లో అదే ఉడికిన తర్వాత కొంచెం లాస్ట్లో వేస్తారు కదా కరివేపాకు అది ఇది అనేది కొంచెం కొంచెం వేస్తున్నారు వాళ్ళు. బాగుంది కూర అయితే బాగానే వేస్తున్నారు, మరి టేస్ట్ ఎట్లా ఉంటుందో మనకైతే తెలియదు. ఈ పక్కన ఒక సైడ్ ఏమో బోటి, ఒక సైడ్ ఏమో మటన్, ఈ రెండు కలిపి ఒకటేసారి పెడదామని రైస్ ఒకసారి పెట్టారు, చికెన్ ఒకసారి, ఆ రెండు ఒకసారి పెట్టారు. ఇక్కడ మటన్ బోటి ఒకసారి, ఓన్లీ మటన్ ఒకసారి ఇక్కడ పెట్టారు.
మా ఆద్యనేమో ఇక్కడ మా చెల్లెలు మా చెల్లెల కూతురు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉంది. వీళ్ళు మా చెల్లి వాళ్ళ ఈమెనే ఈమెనే మా చెల్లి కమల అని. వీళ్ళే దర్గా దగ్గర కందూరు చేస్తున్నారు. మా చెల్లి వాళ్ళ కూతురు చటాక్ అని అంటాం, చటాక్. మాధ్యమేమో నవ్వుతుంది, ఆద్య నవ్వుతూ ఉంది అట్లా అట్లానే. ఈ గుడి టెంపుల్ ఇదే దర్గా. ఇక్కడ దగ్గరనే మొత్తం పాతాలు అది ఇది అనేది ఎక్కిస్తారు. ఇప్పుడు అంతే ఆల్మోస్ట్ అన్నీ కంప్లీట్ అయిపోయింది. పాతాలు ఎక్కి ఎక్కేయడానికి అదే కొంచెం ప్లేట్లలో రైస్ తీసుకొని ఫస్ట్ దేవునికి పెడతారు కదా, ఆ విధంగా పెడుతున్నాడు అతను, ముస్లిం అతను. మటన్ది కొంచెం కట్టె గుచ్చి ఏదో చీకులో గుచ్చి అక్కడ ఫస్ట్ దేవునికి పెట్టిన తర్వాత మనం తినాలి కదా, ఆ విధంగా చేస్తున్నారు ఫస్ట్ స్టార్టింగ్. ఈ మొక్కుబడి అనేది దేని గురించి అంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏదైనా మనం కోరికలు కోరుకుంటామో వాళ్ళు ఆ కోరిక తీరిన తర్వాత ఈ విధంగా అనేది వాళ్ళు దేవునికి పెట్టుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనం ఎవరైతే మొక్కిరో వాళ్ళకి ఇచ్చి దాన్ని ముందు పెట్టి అదే పాతాలు ముందు వాళ్ళకి ఇచ్చి వాళ్ళని ముందు నడిపించుకుంటూ వెళ్తారన్నమాట.
ఆ టెంకాయలు తలకాయ తీసుకురండి.
తలకాయనా? తలకాయ టెంకాయలా?
టెంకాయలు తలకాయలు.
టెంకాయలు తలకాయ. ఇక్కడ దేవే.
మల్లెపూలు ఇన్ని ఉన్నాయి.
అల్లహమ్మ సలేష్.
తెచ్చినాడు.
Okay friends, I hope మీకు నచ్చిందని అనుకుంటున్నా. బాయ్, మళ్ళా నెక్స్ట్ వీడియో కలుద్దాం, ఓకేనా? బాయ్
బాయ్. మంచి.
బాయ్.